Hello friends, నేను మీ godarolla abbai. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా పోలవరం మండలం గ్రామానికి చెందిన పట్టిసం అనేటువంటి ఒక ప్రసిద్ధ శైవక్షేత్రాన్ని చూడబోతున్నాం. పట్టిసం ఏలూరు జిల్లా పోలవరం మండలానికి చెందిన గ్రామం. ఇది ఒక ప్రసిద్ధమైన శైవక్షేత్రం. పాపికొండల మధ్య సాగే గోదావరి మధ్యనున్న చిన్న చిన్న లంక ప్రాంతంలో దేవకోట పర్వతం పైన వీరభద్రస్వామి వారి ఆలయం, భావనారాయణ స్వామి వారి ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయం తెలుగు సినిమాల చిత్రీకరణకు ఒక ముఖ్య ప్రాంతం. దీన్ని పట్టిసం, పట్టిసం నిధి, పట్టిసీమ అని కూడా పిలుస్తుంటారు. ఇక్కడ మహాశివరాత్రికి బ్రహ్మాండమైన ఉత్సవాలు ఐదు రోజుల పాటు జరుగుతాయి. ఈ తీర్థం లేదా తిరునాళ్లకు లక్షలాదిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. పూర్వం దక్ష ప్రజాపతి తాను చేస్తున్న యజ్ఞానికి తన అల్లుడైన శివుణ్ణి ఆహ్వానించకుండా అవమానపరుస్తాడు. ఆ విషయమై తండ్రి నిలదీసిన సతీదేవి తిరిగి శివుడి దగ్గరికి వెళ్ళలేక అగ్నికి తన శరీరాన్ని ఆహుతి చేస్తుంది. దాంతో ఉగ్రుడైన రుద్రుడు వీరభద్రుని సృష్టించి దక్షుడి తల నరకమని ఆజ్ఞాపిస్తాడు. శివుడి ఆదేశం మేరకు దక్షుడి యజ్ఞవాటికపై వీరభద్రుడు విరుచుకుపడతాడు. తన ఆయుధమైన పట్టసం అంటే పొడవైన వంకి కత్తితో దక్షుడి తల నరికి దాన్ని గోదావరిలో కడిగాడు. ఈ కారణంగానే ఈ ప్రాంతాన్ని పట్టిసమని, పట్టిసీమని, పట్టసాచ క్షేత్రం అని పిలుస్తూ ఉంటారు. రహదారి మార్గం గుండా పట్టిసీమని చేరుకోవాలంటే గోదావరి నుండి గోదావరి గట్టు మీదకి ఇక్కడికి చేరుకోవచ్చు. లేదా రైలు మార్గంలో రాజమండ్రి లేదా నిడదవోలులో రైలు దిగవచ్చు. కొవ్వూరు రైలు స్టేషన్ అతి సమీపం, కానీ అక్కడ తగినన్ని రైళ్లు ఆగవు. రైల్వే కూడలైన నిడదవోలు నుండి పోలవరం వెళ్ళే బస్సులు కూడా పట్టిసీమ మీదుగా వెళ్తాయి. ఇక గోదావరిపై లాంచీల ద్వారా కూడా చేరవచ్చు. రాజమండ్రి నుంచి పాపికొండల విహారయాత్రలో భాగంగా పట్టిసీమ ఉంటుంది.
ఇక ఇక్కడ ఆలయాల విషయానికి వస్తే శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారు కొలువుదీరిన ఈ దివ్యక్షేత్రానికి శ్రీ భూ నీల సమేత భావనారాయణ స్వామి క్షేత్రపాలకుడు. కనకదుర్గ అమ్మవారు, శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారు ఇక్కడ దేవ గ్రామ దేవతలుగా దర్శనమిస్తారు. ఇక అనిస్త్రీ పునిస్త్రీ అనే దేవతలు సంతానాన్ని ప్రసాదించే దేవతలుగా ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటారు.